పత్రం పుష్పం ఫలంతో ఏమైనా ఇంతేనా సింపుల్ స్వామి అడిగింది? వెళ్ళేసి మార్కెట్లో ఓ పండు, ఓ పుష్పం, ఓ ఫలం, ఓ బిందెడు నీళ్లు తెచ్చి పోసేస్తే అయిపోద్ది కదా అనుకోవద్దు.
కాదు.
స్వామి మొత్తానికి ఎలా ఉంటుందో తెలుసా? స్వామి పద్ధతి ఎలా ఉంటుందో తెలుసా? ఆయన అడిగేటప్పుడు మనకి చిన్నదే కదా అనిపిస్తుంది. ఆయన ఏదైనా అడిగాడు అనుకోండి, అదే చాలా సింపుల్ కదా అనిపిస్తుంది. తర్వాత మొత్తం కలిపి లాక్కుపోతాడు. బలి చక్రవర్తిని మూడే మూడు అడుగులు అడుగుతాడు. నాకెందుకయ్యా నీ అగ్రహారాల ఎన్ని అవసరంలో, నాకు ఉన్న చోటు చాలు, 3 అడుగులు ఇచ్చే అంటాడు.
అవునండి.
3 అడుగులా? అరే ఎంత సింపులా, 3 అడుగులే కదా ఇచ్చేస్తా అన్నాడు. శుక్రాచార్యుడు వచ్చాడు, నాయన నువ్వు 3 అడుగులు ఇచ్చావు, అదేదో పెద్ద స్కెచ్ చేసుకొని వచ్చాడు ఆయన. నువ్వు పొరపాటున 3 అడుగులు ఇచ్చావంటే ఎక్కడి దాకా వెళ్తుందో తెలియదు అంటే, 3 అడుగులే ఉందని చెప్పేసి ఇచ్చేస్తాడు. ఒక కాలుతో ఆకాశాన్ని, ఒక కాలుతో భూమిని పెట్టి మూడో పాదం ఎక్కడ పెట్టమంటావు అని అడుగుతాడు.
పాతాళం తన తల మీద పెట్టు.
అట్లా ఉంటుంది స్వామి పద్ధతి.